మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కష్టమొచ్చినప్పుడు ఒకరి కన్నీరు తుడవటం మానవత్వం. ఎవరూ అండగా నిలబడనప్పుడు భరోసానివ్వటం మానవత్వం. అందరూ వదిలేసినప్పుడు తోడుగా ఉండటం మానవత్వం. కానీ స్వార్థపూర్తి సమాజంలో మనిషిలో మానవత్వం సమాధయింది. కన్నబిడ్డలే తల్లిదండ్రులను వదిలేసి రక్త సంబంధాలను అవమానిస్తున్నారు. అలాంటి స్వార్థపూర్తి ప్రపంచంలో ఏదో ఓ మూలన మిగిలి ఉన్న మంచితనాన్ని తవ్వితీస్తోంది సుమన్ టీవీ. అభాగ్యుల కష్టాలను బయటకు తెస్తోంది. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి తోచినంత సాయం అందిస్తోంది. అలాంటిదే సినీ నటుడు ఫిష్ వెంకట్ కథ కూడా. ఒకప్పుడు గొప్పగా బతికిన మనిషి, హీరోలకు ధీటుగా వెండి తెర మీద గుర్తింపు తెచ్చుకున్న మనిషి అనారోగ్యం పాలై ఆర్థికంగా దెబ్బతిని ఇప్పుడు ఒంటరయ్యారు. కష్టాల సుడిగుండంలో చిక్కుకున్న నటుడు ఫిష్ వెంకట్ను పలకరించారు Suman T V entertainment C E O Roshan. కానీ ఆ ఇల్లు ఎలా ఉందో ఓసారి చూడండి.
Welcome to Suman T V, నేను మీ రోషన్. సో ప్రజెంట్ నేను రామ్నగర్లో ఉన్నాను అనమాట. సో రామ్నగర్లో ఫిష్ వెంకట్ అన్న గురించి తెలియని వాళ్ళే లేరు, ఫిష్ వెంకట్ అన్న ఇల్లు తెలియని వాళ్ళు కూడా లేరు అనమాట. సినిమాల్లోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఎక్కడైతే పుట్టి పెరిగారో అదే ఏరియాలో ఉంటూ ఆ ఏరియాలకి ఒక ఆదర్శంగా ఒక హీరోగా నిలిచారని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ నాకు అన్న గురించి తెలిసింది ఫిష్ వెంకట్ అన్న గురించి. ఎందుకంటే సినిమాల్లో చాలా యాక్టివ్గా లైమ్ లైట్లో ఉన్నప్పుడు మంచి మంచి సినిమాలు చేశారు, రెమ్యూనరేషన్ వస్తుంది, ఫ్యామిలీని రన్ చేసుకుంటూ వచ్చారు. కానీ తర్వాత సినిమాలు తగ్గినప్పటికీ హెల్త్ సహకరించగా సినిమాలు తగ్గిపోయినప్పటికీ ఆయన ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బంది పడుతున్నారని కూడా నాకు తెలిసిందనమాట. సో ఇక్కడ ఇది మన ఫిష్ వెంకట్ అన్న ఇల్లు అనమాట. ఒకసారి అన్నతో మాట్లాడదాం. నమస్తే. నమస్తే. సో ఫిష్ వెంకట్ అన్న ప్రెజెంట్ ఇలా ఉన్నారు. ఫిష్ వెంకట్ అన్నని ఎన్ని సినిమాల్లో చూసాం మనం. అన్న ఆరోగ్యం పరంగా కొంచెం చాలా ఇబ్బంది పడుతున్నారు.
వెండి తెర మీద ఎంతో మందిని నవ్వించిన ఫిష్ వెంకట్ తన జీవితంలో కన్నీళ్లే ఉన్నాయని ఎవరికీ చెప్పలేదు. ఏమైంది, బాగానే ఉన్నాళ్లే, బాగా సంపాదిస్తున్నాళ్లే అనుకున్నారే తప్ప అతను కూడా ఆర్థిక ఇబ్బందుల్లో చిక్కుకుని అనారోగ్యం పాలై తట్టుకోలేని స్థితికి చేరుకున్నాడని ఒక్కరు కూడా ఊహించలేదు. అలాంటి సమయంలో ఫిష్ వెంకట్ ఇంటికి వెళ్లిన సుమన్ టీవీ అతని కష్టాలను కెమెరాలో రికార్డ్ చేసింది. అతనికొచ్చిన బాధను బయట ప్రపంచానికి వినిపించింది. కేవలం సంతోషాలను మాత్రమే పంచే సినిమా తెర వెనుక అనేక విషాదగాథలు ఉన్నాయని వెలికితీసింది. Suman T V C E O Roshan interview తర్వాతే ఈ ప్రపంచానికి నటుడు ఫిష్ వెంకట్ అసలు కథ తెలిసింది.
ఫిష్ వెంకట్ అన్నని ఎన్ని సినిమాల్లో చూసాం మనం. అన్న ఆరోగ్యం పరంగా కొంచెం చాలా ఇబ్బంది పడుతున్నారు.
దెబ్బలు తగలడం వల్ల, షుగర్ వల్ల, బీపీ వల్ల అది రివర్స్ కొట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఈ కిడ్నీ ప్రాబ్లము.
పిల్లలు ఏమయ్యారు? పిల్లలందరూ ఉన్నారు కదా?
ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు కానీ ఆ పిల్లలు ఉండి కూడా వేస్ట్.
ముగ్గురున్నారు.
సో ఇద్దరు కొడుకులు ఎవరు పట్టించుకోవట్లేదు.
హుహు.
ప్రేమలో రెండు కిడ్నీలు చెడిపోయినాయి అన్నారా అప్పటికి?
రెండు కిడ్నీలు. చాలామందికి డబ్బులు ఇచ్చిన నేను, చేయబదులు ఎన్నో ఇచ్చినా కానీ నేను మళ్ళా అడుక్కునే పరిస్థితి తెలియదు.
సుమన్ టీవీ చేసిన వీడియోతో ఫిష్ వెంకట్ పైన ప్రేక్షకులు జాలి చూపించారు. సుమన్ టీవీ వీడియోతో ఫిష్ వెంకట్ ఆర్థిక పరిస్థితి సినిమా పెద్దలు చూడగలిగారు. సుమన్ టీవీ వీడియోతోనే కొందరు నిర్మాతలు, నటులు ఫిష్ వెంకట్ను ఆదుకోవడానికి ముందుకొచ్చారు. తీవ్రమైన అనారోగ్యంతో పీకల్లోతు కష్టంలోకి వెళ్లిన ఫిష్ వెంకట్కి ఇప్పుడు ఆర్థిక సాయంతో పాటు అందరం ఉన్నామనే భరోసా కావాలని గుర్తు చేసింది సుమన్ టీవీ.
ఫోన్పే చేశాను. ఎవరికి తోచినంత వాళ్ళు ఐదు వందలు, వంద రూపాయలు, యాభై రూపాయలు, అసలు ఎంత అని కాదు. తెలుగు రాష్ట్రాలలో మనం తొమ్మిది కోట్ల మంది ఉన్నాం. సో దాదాపు అందరికీ అన్న తెలిసిన వ్యక్తే. అన్నకి ఈ టైంలో మనం హెల్ప్ చేసి అన్నను మనం కాపాడుకుంటే ఒక వ్యక్తి జీవితాన్ని, ఒక కుటుంబం జీవితాన్ని, ఒక గొప్ప నటుడి జీవితాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి డెఫినెట్గా హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
తెలుగు సినీ ఇండస్ట్రీలో మంచి పాపులారిటీ సంపాదించుకున్న నటుడు ఫిష్ వెంకటేష్ తన నటనతో ఎంతో మంది అభిమానులు సంపాదించుకున్నారు. ఆది సినిమాలో తొడగొట్టు చిన్న అంటూ అందరికీ పరిచయమైన తర్వాత పరిచయం అక్కర్లేని నటుడిగా ఎదిగారు. విలన్గా ఎనలేని గుర్తింపు తెచ్చుకున్నారు. విలనిజంలోనూ కామెడీని తనదైన శైలిలో పండించి మంచి నటుడిగా మారారు. దీంతో ఆఫర్లు ఫిష్ వెంకటేష్ను వెతుక్కుంటూ వచ్చాయి. అలా రోజులు సాగిపోతే ఫిష్ వెంకటేష్ జీవితం ఈరోజు ఎంతో ఆనందంగా ఉండేది. మనం మాట్లాడుకునే వాళ్ళం కూడా కాదు. కానీ ఒక్కసారిగా పరిస్థితి మారిపోయింది. ఆరోగ్యం క్షీణించింది. చిన్న గాయాలు పెద్దవిగా మారి ఒక్కొక్క సమస్య ఒంటిని చేరింది. ఫలితంగా ఆయన ఇంటికే పరిమితం కావాల్సి వచ్చింది. గత కొంతకాలంగా ఫిష్ వెంకటేష్ అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఆరోగ్యం సహకరించకపోవడంతో షూటింగ్లకు దూరమయ్యారు. తన రెండు కిడ్నీలు పాడై ప్రతిరోజు డయాలసిస్ అవసరమవుతోంది. సంపాదించిందంతా ఆసుపత్రికే పోస్తున్నారు. ఇప్పటి వరకు ఇరవై లక్షల వరకు ఖర్చు చేశారు. ఓ పక్క ఆరోగ్య సమస్యలు, మరోపక్క ఆర్థిక కష్టాలు ఆయన్ను వెంటాడుతున్నాయి. ఆయన గడ్డు పరిస్థితి మొన్నటి వరకు ఎవ్వరికీ తెలియదు.
కిడ్నీ ఫెయిల్యూరా?
రెండు కిడ్నీలు ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఈ దెబ్బడం దెబ్బలు తగలడం వల్ల, షుగర్ వల్ల, బీపీ వల్ల అది రివర్స్ కొట్టి one one and half month one and half year నుంచి ఈ కిడ్నీ ప్రాబ్లము మొన్నటి వరకు నిమ్స్లో చేయించిన ఉంటాయి. ఈ నిమ్స్ బాగా లాంగ్ అవుతుందని చెప్పేసి ఇక్కడ అక్కడ కూడా డబ్బులు, ఇక్కడ గాంధీలో అయితే కొంచెం రికమెండేషన్తో ఇక్కడ చేయించుకుంటున్నాను ప్రస్తుతానికి.
ఫిష్ వెంకటేష్ దుస్థితి సుమన్ టీవీ దృష్టికి రాగానే మాకెందుకులే అని ఊరుకోలేదు. అతనికి సాయం అందించాలి, ఆయన బాధ ప్రపంచానికి తెలియాలనే ఉద్దేశంతో ఆయన ఇంటికి వెళ్లి మాట్లాడింది. ఫిష్ వెంకటేష్ ఆయన భార్యను కదిలించగా వారి కన్నీటి వ్యధ తెలిసొచ్చింది. వారి బాధను చూసిన యాంకర్ రోషన్ వారికి తక్షణమే సాయం అందించారు. ఈ కథనాలు సుమన్ టీవీలో ప్రసారం కాగా లక్షలాది వీక్షకులు చూసి చలించిపోయారు. మనసున్న మహారాజులు తోచిన సాయం అందిస్తున్నారు. సుమన్ టీవీ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్పే అకౌంట్ నెంబర్లకు డబ్బులు పంపిస్తున్నారు. చిత్రసీమ నుంచి కూడా ఫిష్ వెంకటేష్కు ఆర్థిక సాయం అందుతోంది. నిర్మాత చదలవాడ శ్రీనివాసరావు ఉదారంగా స్పందించారు. లక్ష రూపాయల ఆర్థిక సాయం చేసి అండగా నిలబడ్డారు. సుమన్ టీవీ సామాన్యుల పక్షాన నిలబడుతుంది. సుమన్ టీవీ సామాన్యుడి గొంతుగా మారుతుంది. సుమన్ టీవీ కష్టాలున్న వారిని పలకరిస్తుంది. ఆర్థికంగా ఆదుకోవటానికి ప్రయత్నిస్తుంది. ఫిష్ వెంకట్ ఒక్కరే కాదు, ఇలాంటి వాళ్ళు అనేక మంది సుమన్ టీవీ ద్వారా కష్టాల సుడిగుండాలను దాటారు. అందుకే సుమన్ టీవీని తమ గుండెల్లో దాచుకున్నారు. భవిష్యత్తులో కూడా మరిన్ని మంచి పనుల కోసం, సమాజ శ్రేయస్సు కోసం పాటుపడుతోందని సుమన్ టీవీ హామీనిస్తోంది.